Yes, breaking news చూస్తున్నాము. ఉగ్రవాద సంస్థ హిజ్బుల్లాకు ఇజ్రాయెల్ కు మధ్య యుద్ధం మరింత ఇంటెన్స్ గా మారింది. గత కొన్ని రోజులుగా హిజ్బుల్లాపై సర్ప్రైజ్ అటాక్స్ చేస్తూ ఆ సంస్థకు ఊపిరి ఆడనివ్వటం లేదు ఇజ్రాయెల్. అయితే ఆ దేశ డిఫెన్స్ ఫోర్సెస్ ఇలాంటి దాడులు మరిన్ని ఉంటాయని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఇటీవలే పేజర్లు, వాటి టాక్సీలు, స్కూటీలు, అలాగే కార్లు ఇలా అన్నీ కూడా ఎక్కడికక్కడ పేలిపోవడంతో హిజ్బుల్లాకు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఈ దాడుల్లో హిజ్బుల్లాకు చెందిన కీలక నేతలు హతమయ్యారు. వారి బేస్ క్యాంపులపై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. తాజా సమాచారం ప్రకారం నాలుగు వందల మంది, దాదాపు నాలుగు వందల మంది హిజ్బుల్లా క్యాంపులపై సర్ప్రైజ్ అటాక్స్ చేసింది ఇజ్రాయెల్. అదేవిధంగా పాలస్తీనాలో కూడా ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఈరోజు ఉదయం కూడా గాజాపై దాడులు చేసింది. ఈ దాడుల్లో దాదాపు ఏడుగురు ఉగ్రవాదులు హతమైనట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే lebanon రాజధాని బీరూట్లో జరిగిన పేజర్ల దాడిలో మృతుల సంఖ్య రోజులు గడిచే కొద్దీ పెరుగుతుంది. ఇదే విధంగా హిజ్బుల్లా కమాండ్లను టార్గెట్ గా చేసుకుని ఇజ్రాయెల్ చేసిన ఎయిర్ స్ట్రైక్ లో మృతుల సంఖ్య ప్రస్తుతానికి నలభై ఐదుకు చేరుకుంది. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. బాగా రద్దీగా ఉన్న సమయంలో lebanon కు చెందిన దహియా జిల్లాలో రెండు భారీ భవనాలను ఎయిర్ స్ట్రైక్ తో ధ్వంసం చేసింది. ఈ సంఘటనలో దాదాపు అరవై మందికి పైగా గాయపడ్డారు. ఇంకా భవనాల క్రింద క్షతగాత్రులు చిక్కుకుని ఉన్నట్లు తెలుస్తోంది. ఈ దాడిలో హిజ్బుల్లా కీలక నేతలు ఇబ్రహీం అగిల్, అలాగే మరో కమాండర్ అహ్మద్ వహాబ్లు హతమైనట్టుగా హిజ్బుల్లా ఒక ప్రకటనలో తెలిపింది. గడిచిన ఏడాదిలో ఇదే తమపై జరిగిన అత్యంత భారీ దాడిగా ఒప్పుకుంది హిజ్బుల్లా. ఇక ఈ దాడి హిజ్బుల్లాకు చావు దెబ్బగా చెప్పుకోవచ్చు. ఒక ఒకవైపు పేజర్ల దాడి ద్వారా హిజ్బుల్లాకు చెందిన కీలకమైన నేతలు వారి అనుచర వర్గానికి గట్టిగా షాక్ ఇచ్చింది ఇజ్రాయెల్. దాని తరువాత వాకీటాకీలతో దాడి చేసి కోలుకోలేని దెబ్బ కొట్టింది. దాని నుండి తేరుకునే లోపే ఎయిర్ స్ట్రైక్ తో చేసి చావు దెబ్బ కొట్టింది. ఇక ఈ సర్ప్రైజులు కొనసాగుతాయని హిజ్బుల్లా అంతమయ్యే వరకు కూడా తమ దాడులు ఎక్కడా ఆగవని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ స్పష్టం చేసింది. ఇప్పటికే కీలక నేతలను కోల్పోయి ఏ పక్క నుండి ఎలాంటి దాడి వస్తుందో, ఏం ముట్టడుకు ఏ ముట్టడి ఉంటుందో, ఏం ముట్టుకుంటే ఏది పేలుతుందోనని ఊపిరి ఆడని దాడులతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది హిజ్బుల్లా.
ఎస్, ఇక చూసుకుంటే హిజ్బుల్లా ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం ఉక్కిరి బిక్కిరి ఆడక ఊపిరి ఆడక సతమతమయ్యే పరిస్థితి నెలకొందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇజ్రాయెల్కు మధ్య హిజ్బుల్లాలకు మధ్య యుద్ధమే జరుగుతోందని చెప్పుకోవచ్చు. ఆ యుద్ధం కూడా మరింత ముదిరిందని చెప్పాలి. గత కొన్ని రోజులుగా హిజ్బుల్లాపై సర్ప్రైజ్ అటాక్స్ చేస్తూ ఆ సంస్థ హిజ్బుల్లాలకు ఊపిరాడనివ్వడం లేదు ఇజ్రాయెల్. అయితే ఆ దేశ డిఫెన్స్ ఫోర్సెస్ ఇలాంటి దాడులు మరిన్ని ఉంటాయని చెప్తోంది. ఇప్పటికే దీని ప్రకారంగా హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇక ఇటీవలే పేజర్లు, వాకీటాకీలు, స్కూటీలు, అలాగే కార్లు ఇలా అన్నీ కూడా ఎక్కడికక్కడ పేలిపోవడంతో హిజ్బుల్లాకు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి నెలకొంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ దాడులు పరంపర కొనసాగటంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది హిజ్బుల్లా. ఇక ముఖ్యంగా ఈ దాడుల్లో హిజ్బుల్లాకి చెందిన కీలక నేతలు హతమయ్యారు. వారి బేస్ క్యాంపులపై ఇజ్రాయెల్ విరుచుకుపడిందనే చెప్పాలి. తాజా సమాచారం ప్రకారం దాదాపు నాలుగు వందల మంది హిజ్బుల్లా క్యాంపులపై సర్ప్రైజ్ అటాక్స్ చేసింది ఇజ్రాయెల్. ఇక అదే విధంగా పాలస్తీనాలో కూడా ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఈ రోజు ఉదయం కూడా గాజాపై దాడులు చేసింది ఇజ్రాయెల్. ఇక ఈ దాడుల్లో దాదాపు ఏడుగురు ఉగ్రవాదులు హతమైనట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే lebanon రాజధాని బీరూట్లో జరిగిన పేజర్ల దాడిలో మృతుల సంఖ్య రోజులు గడిచే కొద్దీ పెరుగుతుంది. అదేవిధంగా హిజ్బుల్లా కమాండ్లను టార్గెట్ గా చేసుకుని ఇజ్రాయెల్ చేసిన ఎయిర్ స్ట్రైక్ లో మృతుల సంఖ్య ప్రస్తుతానికి నలభై ఐదుకు చేరుకుంది. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. బాగా రద్దీగా ఉన్న ప్రాంతాలనే వీరు లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నట్టు తెలుస్తుంది. బాగా రద్దీగా ఉన్న సమయంలో lebanon కు చెందిన దహియా జిల్లాలో రెండు భారీ భవనాలను ఎయిర్ స్ట్రైక్ తో ధ్వంసం చేసింది ఇజ్రాయెల్. ఇక ఈ సంఘటనలో దాదాపు అరవై మందికి పైగా గాయపడ్డారు. ఇంకా భవనాల క్రింద శత క్షతగాత్రులు చిక్కుకుని ఉన్నట్టుగా తెలుస్తుంది. శిథిలాల క్రింద ఎంతమంది ఉన్నారు అనేది ఇంకా తెలియరాలేదు. ఈ దాడుల్లో హిజ్బుల్లా కీలక నేతలు ఇబ్రహీం అగిల్ అలాగే మరో కమాండర్ అహ్మద్ వహాబీలు కూడా హతమైనట్టు హిజ్బుల్లా ఒక ప్రకటన ద్వారా తెలియజేస్తుంది. గడచిన ఏడాదిలో ఇదే తమపై జరిగిన అత్యంత భారీ దాడిగా ఒప్పుకుంది హిజ్బుల్లా.